పిల్లల్లో ఆటిజం సమస్య ఉందా? మెడినైన్ వారి అద్భుత పరిష్కారం. ఆటిజం ఇదేంటో కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. ఆటిజం అంటే పిల్లల వయసుకు తగ్గ ఎదుగుదల వారిలో లేకపోవటం. ప్రస్తుత కాలంలో చాలా మంది పిల్లలకు మానసిక ఎదుగుదల లోపం కారణంగా అనేక వ్యాధులు చుట్టుముడుతున్నాయి. అందులో ఆటిజం ఒకటి. ఇది వస్తే పిల్లలు తమ వయసుకు తగ్గ ఎదుగుదల ఉండదు. ఇది పిల్లలకు వారి బాల్యంలోనే స్టార్ట్ అయ్యి జీవితాంతం ఉంటుంది. ఇది అరుదైన సమస్య అయినా ప్రతి మంది పిల్లల్లో ఒకటిగా ఉంటుంది. ఈ ఆటిజం సమస్యను ఎదుర్కొనే పిల్లల మెదడులోని కొంత భాగం సరిగ్గా పనిచేయదు. దీనివల్ల వారు మామూలు పిల్లల్లాగా వ్యవహరించలేరు. ఈ వ్యాధి లక్షణాలు పిల్లల్లో మూడేళ్లలోపే కనిపిస్తాయి. ఈ సమస్యతో బాధపడేవారు తరచూ మూర్ఛ, ఆందోళన, నిరాశ వంటి రుగ్మతలను కూడా ఎదుర్కొంటారు. ఈ ఆటిజంలో కూడా చాలా రకాలుంటాయి. ఆటిస్టిక్ డిజాస్టర్ అనేది మగపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. రెట్స్ డిజాస్టర్ అనేది ఆడపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనివల్ల పిల్లల్లో శారీరక ఎదుగుదల ఉండదు. ఇక చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజాస్టర్ అనేది ఆటిజంలో తీవ్రమైన సమస్యగా పరిగణిస్తారు. మరి ఈ సమస్యకు ప్రధాన కారణాలేంటంటే, ఇది జన్యుపరమైన కారణాల వల్ల కూడా వస్తుంది. అలాగే గర్భంతో ఉన్నప్పుడు స్త్రీలు అనేక ఇన్ఫెక్షన్స్ తో బాధపడినా, తీవ్రమైన ఉద్వేగాలకు లోనైనా, మెదడు ఎదుగుదలకు కారణమయ్యే రసాయనాలు తగినంత విడుదల కాకపోయినా ఈ వ్యాధి పిల్లల్లో వచ్చే ప్రమాదం ఉంది. మరి ఆటిజం సమస్యను పరిష్కరించుకోవాలంటే సరైన వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంది. మరి ఈ వ్యాధికి మూలం నుండి నయం చేయగల సామర్థ్యమున్న వైద్యులు మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఉన్నారు. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యలను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ ను ఎలా సంప్రదించాలంటే eight four two eight four two one double zero three phone number ద్వారా సంప్రదించవచ్చు. ఇక దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.